గుడ్ ఈవినింగ్ ఫ్రెండ్స్, అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు. ఈరోజు ఉదయం నేను ఏ గుడికి పోతాను నిన్న కూడా అడిగారు నన్ను అందరూ. ఎక్కడికి పోవాలో అర్థం కాలేదు, నాకు అంత ఓపిక కూడా లేదు. కానీ సాయంత్రం మధ్యాహ్నం నాలుగు గంటల నుంచి మా ఆవిడ ఒకటే మేము పోటీ చేస్తుంది, ఎక్కడికో ఒకసారి తీసిపో, ఎక్కడికో ఒకసారి తీసిపో, ఎక్కడికో ఒకసారి తీసిపో గుడికని. ఇంకా బయలుదేరామండి మా మా ఊరి నుంచి ఒక వంద రూపాయలు పెట్రోల్ కొట్టించుకొని బయలుదేరాము. చూశారు కదా, మా ఊరు దాటేటప్పటికి బైపాస్ రోడ్లు వెళ్తున్నాం మేము. కొండలు చూశారు కదా, ఎటు చూసినా కొండలే. ప్రకృ ప్రకృతి ఆహ్లాదకరంగా ఉంది. సాయంత్రం పూట ఐదున్నర అప్పుడు బయలుదేరాము. మేమైతే బైపాస్ రోడ్డు మీద వెళ్తున్నాము. ఈ బైపాస్ రోడ్డుకి ఆనుకొని ఇటుపక్క అటుపక్క ఇల్లు అయితే కడుతున్నారు. దగ్గరగా ఊరు దగ్గరికి వచ్చేసింది. ఆల్రెడీ కొత్తూరు అటుపక్క ఉంది. ఇంకా మా ఊరికి ఇటుపక్క కూడా ఇల్లు కట్టేస్తున్నారు. ఇలా మా ప్రయాణం అయితే సాయంత్రం పూట సాగింది. చూడండి మా కొండ, ఆ కొండ మీద కనపడ చూసిందారా, అదే శివాలయం. దగ్గరగా జూమ్ చేసి చూపించే శివాలయం, పైన వెంకటేశ్వర నామాలు ఉంటాయి. మా ఊరికి ఎటు చూసినా కొండలేనండి. అటు గార్లపేట రూట్కి కొండలే ఉంటాయి, ఇటు పామూరు రూట్కి కొండలే ఉంటాయి, అటు సిఎస్పురం రూట్కి కొండలే ఉంటాయి, ఇంకా ఖమ్మం రూట్కి కొండలే ఉంటాయి, బేస్తారపేట పోయే రూటు, ఇటు మార్కాపురం పోయే రూటు కొండలే ఉంటాయి, పొదిలి రూటు కొండలే ఉంటాయి. ఎటు చూసినా కొండలే. మా ప్రాంతం అంతా కొండ ప్రాంతం, చాలా బాగుంటుంది సాయంత్రం పూట. అందుట్లో ఈ నేషనల్ హైవే రోడ్లు వచ్చిన తర్వాత ఇంకా అందంగా తయారైంది మా పట్టణం అయితే. ఇంకా టౌన్ దాటి ఇది కనిగిరి చెరువులో బ్రిడ్జి అండి. మా కనిగిరి చెరువులో వచ్చేసి నీళ్ళు అయితే సామాన్యంగా ఉండవు. ఈ సంవత్సరం ఉండవు. ఈ సంవత్సరం వర్షాలు పడ్డాయి. దాదాపు ఇప్పుడు రెండు వేల పదకొండులో వచ్చినాయి వర్షాలకు నీళ్లు. తర్వాత చాలా ఇంక తర్వాత ఇంతకాలం చూస్తున్నాం నీళ్ళు, చెరువులో నీళ్ళు. ఆ వచ్చేదే చెరువు. ఈ చెరువు మీద బ్రిడ్జి వేశారు. ఇంకంతా కొండలు మళ్ళీ ఇటు వెళ్ళిపోతాయి కొండలు మొత్తం. మనకి పొదిలి రూట్ మొత్తం బారు కొండలు ఉంటాయి అన్నమాట. పెదరకట్ల దాకా జంక్షన్ దాకా. ఆ తర్వాత జంక్షన్ తిరిగిన తర్వాత పొదిలి రూట్లో కొండలు ఉంటాయి, మార్కాపురం రూట్లో కొండలు ఉంటాయి, ఇటు మళ్ళీ నంద్యాల రూట్, గిద్దలూరు పోయే రూట్, ఆ రూట్లో కూడా కొండలు ఉంటాయి. ఎటు చూసినా మా ఏరియా అంతా కొండలు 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 కొండలు. ఇంకా కనిగిరి చెరువులోకి వచ్చి బ్రిడ్జి మీదకి అయితే వచ్చాము. చూసిన చూడండి చెరువులో నీళ్లు. ఇది కనిగిరి పెద్ద చెరువు. ఈ చెరువు కింద ఇప్పుడు ఏమైతే పొలాలు అయితే వేయట్లేదు. ఇంకన్నీ రోడ్లు వచ్చేసినాయి కదండి, అంతా రియల్ ఎస్టేట్ వ్యాపారం కిందకి పొలాలన్నీ వెళ్ళిపోయినాయి. చెరువులో నీళ్ళు వాడటం లేదు కాబట్టి ఈ సంవత్సరం అయితే నీళ్ళు అట్నే ఉండి. ఈ చెరువులో నీళ్ళు, ఈ చివరన ఒక చెరువు ఉంది మా కనిగిరి చెరువులో. కనిగిరి టౌన్కి అటుపక్క గార్లపేట రూట్లో ఒక చెరువు ఉంది. రెండు చెరువులు. ఈ చెరువు రెండు చెరువుల్లో నీళ్ళు ఉంటే కనిగిరికి బోర్లో నీళ్ళకైతే ఇబ్బంది ఉండదు. ఈ సంవత్సరం ఎండాకాలం వస్తున్నా మా ఊరు చెరువులో నీళ్ళు ఉన్నాయంటే చాలా బాగుంది కదా. చెరువులో నీళ్ళు, సాయంత్రం సూర్యుడు అస్తమించే సమయం, అటుపక్క కొండలు, ఇటుపక్క హైవే రోడ్డు. ఇది బైపాస్ రోడ్డు దిగంగలోనే మనకి రెండు రోడ్లు కలుస్తాయి ఇక్కడ దిగంగలోనే. ఇంక ఇక్కడ అన్ని అపార్ట్మెంట్లు ఇవి ఉండే చూడండి. ఇది ఒక అపార్ట్మెంట్ పొదిలి రూట్లో. ఎటుకటు మాది డబల్ రోడ్డు కాకముందే దాదాపు పదిహేను సంవత్సరాల క్రితం ఈ అపార్ట్మెంట్ అయితే కట్టారు. ఇక్కడ కాలేజీలు అవి కట్టారు, స్కూళ్ళు కట్టారు, ఇవన్నీ ఉన్నాయి పొదిలి రోడ్లో. టౌన్ మొత్తం ఏడు కిలోమీటర్లు ఉంటుందండి. ఏడు కిలోమీటర్లు బారుకి ఇల్లు ఉంటాయి. ఇది ఇంతకుముందు రాళ్ళు కొడతారు కదా కొండ మీద, బాతుడు రాళ్ళు, మనకి ఫినిషింగ్ రాళ్ళు అయ్యి ఆ కొండనే కొ- కొడతారనమాట. ఇసురు రాళ్ళు కానీ ఇవన్నీ మాకు ఇంతకుముందు ఇక్కడ ఆ కొండ నుంచే తయారయ్యాయి. ఇది టకారపాలెం, తర్వాత వచ్చి టకారపాలెం కలిసే ఉంటుంది దేవంగ నగర్, దేవంగ నగర్ కలిసే ఉంటుంది కాసిరెడ్డి కాలనీ. ఇది మొత్తం కనిగిరి టౌన్లోనే కలిపేశారు. ఇది మొత్తం మొత్తం టౌన్లో కలిసిపోయింది కాబట్టి ఈ డబల్ రోడ్ వేసిన తర్వాత నగరం అయితే చాలా అందంగా ఉంది. హోటల్ మొత్తం ఈ రూట్కి వచ్చినాయి. ఒంగోలు రూట్లో హోటల్ పెట్టారు, అటు కొత్తూరు రూటు పామూరు రూట్లో హోటళ్ళు పెట్టారు. టౌన్ బేరం అంతా ఎటుకటు ఊరు బయటకు వచ్చేస్తుంది రోడ్లు విస్తరణ చేయడం వల్ల, పెద్ద రోడ్లు రావటం వల్ల, బైపాస్ రోడ్లు ఈ రోడ్లు రావటం వల్ల, హైవే రోడ్డు రావటం వల్ల. ఇంకా కొండల్లో ఇట్లా ఈ కొండల మధ్యలో సాగిపోయింది మన ప్రయాణం. ఇంతకీ ఎక్కడికి పోతున్నారు అనుకుంటున్నారా? అదేనండి శివరాత్రి కదా ఈరోజు. మా పునుగోడు సిద్ధేశ్వరం పోయిన సంవత్సరం సిద్ధేశ్వరం పోయాము. ఈ సంవత్సరం అటు పోవాలంటే సిద్ధేశ్వరం బాగానే ఉంటుంది, కానీ అది కూడా కొండల మధ్యలో ఉంటుంది దేవస్థానం. కొండల మధ్యన పైన పెద్ద చెరువు, ఆ చెరువు కింద పెద్ద వాగు, ఆ వాగు ఎమ్మటే వాగు గట్టు మీద దేవస్థానం ఉంటుంది, పురాతన ఆలయం. అక్కడ కూడా చాలా బాగుంటుంది. అక్కడ చాలా బాగుంటుంది. కానీ కానీ అక్కడ పోవాలంటే గ్రానైట్ క్వారీ రాళ్ళు దుమ్ము ఎక్కువగా ఉంటుంది అటు. అందుకని పోయిన సంవత్సరం అటు పోయాం కదా, ఈ సంవత్సరం ఇటు పోదాము అనుకున్నాము. రెండు వేల ఇరవై నాలుగులో అయితే మటుకు అరుణాచలం వెళ్ళాము శివరాత్రికి. రెండు వేల ఇరవై ఐదులో సిద్ధేశ్వరం అంటే పునుగోడు, కనిగిరి దగ్గర పునుగోడు అనమాట. పునుగోడు పునుగోడు దగ్గర సిద్ధేశ్వర దేవస్థానం దేవస్థానం ఆ దేవస్థానం పేరు సిద్ధేశ్వర ఆలయం అంటారు, అంటే శివాలయమే, చాలా బాగుంటుంది. అక్కడికి వెళ్ళాము. ఈ సంవత్సరం అయితే బాలకోటయ్య స్వామి ఆలయ ఆలయం, ఇది నందనమారెళ్ళ. నందనమారెళ్ళ వచ్చేసి చూడండి, కొండ మీద ఉంటుంది ఆలయం. ఎన్హెచ్ ఐదు వందల అరవై ఐదు రోడ్డు పక్కనే ఇది. నందనమారెళ్ళ అంటే కనిగిరి నుంచి మనకి పొదిలిపోయే రూట్లో ఉంటుంది. ఒంగోలు రూట్ కూడా ఇదే, మార్కాపురం రూట్ కూడా ఇదే. జంక్షన్ నుంచి మార్కాపురం స్ట్రైట్కి వెళ్ళిపోయింది. అటు తిరిగితే నంద్యాల రోడ్డు, ఇటు తిరిగితే మనకి పొదిలి రోడ్డు, ఒంగోలు రోడ్డు ఇవి వస్తాయి అన్నమాట. ఇది మనం ముఖద్వారము. అటు పక్కన మెట్లు దారి ఉంది. ఈ కొండ మీద తొలిసి కట్టారు పైన గుడి. కొండ మీదకి రోడ్డు వేశారు, నేరుగా కార్లు పోతాయి, బైకులు పోతాయి. ఇంకా లైటింగ్ వేయలేదు, పొద్దుగుకి వేస్తారు. మేము అప్పుడే పొద్దుగుకే ముందే వెళ్ళాము. ఈ కొండ మీద చూస్తే వ్యూ భలే బాగుంటుందండి. అటు పక్కన పొలాలు, పచ్చని పొలాలు, చుట్టూత కొండలు, ఆహ్లాదకరంగా చాలా బాగుంటుంది. కొండపై చూడండి, అదిగో చుట్టూ ఎటు చూసిన కొండలే. ఆ రెండు కొండల నడుమున మధ్యలో నుంచి రోడ్డు వెళ్ళిపోద్ది అటు. చాలా బాగుంటుంది రెండు కొండల మధ్య నుంచి వెళ్తుంటే. ఈ టెంపుల్ కట్టి దాదాపు నాకు తెలిసి ఒక ఇరవై ఐదు సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు అయిందనుకుంటా. అంతకుముందు లేదు ఇక్కడ టెంపుల్. శివాలయం కట్టారు, బాలకోట స్వామి ఆలయం. శివరాత్రి శివరాత్రి బాగానే చేస్తారు. ఇక్కడైతే కొబ్బరికాయ అయితే తీసుకున్నాను పోయి. అసలు నేను ఈరోజు శివుడి అనుగ్రహం నిజంగా చెప్పాలంటే ఈరోజు దర్శనం చేసుకునే ఓపిక నాకు ఉదయం పూట అయితే లేదు. ఉదయం పూట అంత నాకు ఆరోగ్యం బాగలేక నడుము నొప్పులు, కాలు చేతులు ఇటుతో అల్లాడిపోతూ ఉన్నాను.
సాయంత్రం కానీ నాకు ఓపిక లేదు అన్నాడు.
సాయంత్రం కూడా ఓపిక లేదంటే మా ఆవిడ మటుకు నీ ఇష్టం నీ ఇష్టం నీ ఇష్టం అని ఒకటేమైనా అంటా ఉంది. ఎక్కడికోసారి తీసిపో, ఎక్కడికోసారి తీసిపో, ఊర్లోకైనా నీ బుద్ధి పుట్టిన కాడ తీసిపోమంటుంది. సరే ఇంక ఊర్లో కంటే ఎప్పుడైనా పోవచ్చులే, ఊరు బయట ఈ శివరాత్రి టైంలోనే ఇక్కడ పండగలు కార్తీక మాసంలో శివరాత్రి టైంలో ఈ కొండ మీద పూజలు అయితే బాగా జరుగుతుంటాయి. అందుకని ఈ కొండ మీదకి ఈరోజు ఏమైనా తీసుకురావడం జరిగింది. ఇక్కడ గుడి అయితే చాలా బాగుంటుంది కొండ మీద.
ఆ కొండ మీద దేవుని దర్శనం చేసుకొని, ముందు గణపతిని దర్శనం చేసుకొని, గణపతి వాహనం <laughs> ఎలుక వాహనం అనమాట. ఇక్కడ గణపతిని దర్శనం చేసుకొని ఇంకా గుడిలో వీడియో తీయకూడదు కాబట్టి తీయకుండా దండం దండం పెట్టుకొని వచ్చాము శివలింగానికి. వచ్చి బయట పక్క కొబ్బరికాయ అయితే కొట్టుకోవడం జరిగింది. ఇక్కడ కొబ్బరికాయ ధ్వజస్తంభం దగ్గర గుడి ఎదురు కొబ్బరికాయ కొట్టాం.
ధ్వజస్తంభం దగ్గర
ఇటు మళ్ళా మెట్లు దారి కూడా ఉంది, అటు బైకుల మీద అటు రావచ్చు. మేము బైక్ మీద వచ్చాం పైకి కొండ మీదకి. ఇంకా ధ్వజస్తంభం ముందుగా ఉంటుంది కిందకి దిగే మెట్లు దారి, అదే ఎక్కువ వస్తున్నారు చూడండి, అది మెట్లు. ఇంకా కింద వచ్చేసి దేవస్థానాలు, చాలా దేవస్థానాలు ఉన్నాయి. కాశీనాయన గుడి ఉంది, బ్రహ్మంగారి గుడి ఉంది. కిందకి నేను ఇంక వెళ్ళిపోదాం అన్న దర్శనం కాగానే వెళ్దాం అంటే ఎప్పుడు కూడా కింద చూడాల్సింది చూద్దాం పని మా ఆవిడ అడిగితే ఇంక నేను గుడి చుట్టూ అలా ఒక రౌండ్ ప్రదర్శన చేసుకొని ఇక కిందకి కాసేపు అక్కడ చూసి కాసేపు ఉండి కిందకు వచ్చాం. అప్పటికే డీజే సౌండ్స్తో మోత మోగుతుంది అక్కడ, కింద స్టేజీలు కట్టి ఉన్నారు. మరి తిరునాళ్ళు ఎప్పుడు నుంచి స్టార్ట్ అయితే తెలియదు, కానీ మేమైతే పెందలాడు వెళ్ళాం కదా. గుడి చుట్టూ ప్రదర్శన చేసుకుని అది ఒక పైన అంతా కొండ, కొండ కొంత తొలిసి కట్టారు, ఇంకా అదంతా కొండ అనమాట, ఎత్తు కొండ. అక్కడ దర్శనం చేసుకొని గుడి చుట్టూ ప్రదర్శన చేసుకొని ఇక్కడ మరి హరిదాసులు సంక్రాంతి పండుగ కదా, ఈరోజు హరిదాసులు అక్కడ ఉన్నారు. ఏందా హరిదాసులు ఉన్నారు అని చెప్పి మనం చాలా రోజుల తర్వాత చూసాం హరిదాసులు అని చెప్పి ఆయనకి దక్షిణ ఇచ్చి హరిదాసులకి అక్కడ ఆయన దక్షిణ ఇచ్చి రావడం జరిగిందనమాట. భలే ప్రశాంతంగా ఉంటుందండి ఈ కొండ మీద అయితే, చాలా బాగుంటుంది. చూడండి ఎంత బాగుందో. ఇంకా అది వస్తా వస్తా హరిదాసుడు దక్షిణ ఇచ్చి ఇంకా అక్కడి నుంచి మేము అటు కిందకైతే వెళ్ళడం జరిగిందనమాట. వెళ్ళే ముందు ఒకసారి అక్కడ దండం పెట్టుకున్నాము. ఆ తర్వాత ప్రసాదం పెట్టారు గుగ్గులేని. ఇది ధ్వజస్తంభం గుడి ముఖద్వారము. మేము అటు నుంచి వచ్చాం కదా. ఇది గుడి చూడండి ఎంత బాగుంటుందో, చాలా బాగుంటుంది. ఈ ఇప్పుడు ఎదురుగా మనకి మెట్లు ఉన్నాయి అన్నమాట. మా ఆవిడ అటు నుంచి కెమెరా వీడియో తీస్తుంది. మెట్లు ఎదురు అదిగో మెట్లు చూడండి ఎంత బాగుండయో.
చూపిస్తాం ఎట్లు కానీ ఇప్పుడు.
ఆ గుడి ఎదురుగా ఇటు నుంచి ఎక్కి రావచ్చు, ఇటు నుంచి అయినా బండ్లు పెట్టి మెట్లు ఎక్కి రావచ్చు, అటు నుంచి బండి మీద రావచ్చు. ఇంక ఇక్కడైతే ప్రసాదం గుగ్గిల్లోనూ మనకి పులిహార పెడుతున్నారండి. మా ఆవిడ వీడియో తీస్తుంది, నేనైతే ఇద్దరికి కావాల్సినటువంటి పులిహార తీసుకున్నాను, గుగ్గిళ్ళు కూడా తీసుకున్నాను. గుగ్గిళ్ళు తిని ఇంకా ప్రసాదం తీసుకోవాలి కదా, ఇంకా బండి కాడికి వచ్చాము. చూడండి ఎంత బాగుంటుందో ప్రదేశం. ఆ కొండ మించి ఇంక చుట్టూ ఇటు చూసినా కొండలే, చూడండి ఇటు చూసినా కొండలే, చాలా బాగుంటుంది. ఇంకా ఈ కొండ మీద కూడా భలే ఉంటుంది. ఇక్కడ బాగా పార్కింగ్ ప్లేస్ కూడా బాగా పెట్టారు, సిమెంట్ వేసి బాగా డెవలప్ చేశారు గుడిని. శివరాత్రి రోజు శివాలయానికి కానీ వెళ్ళకపోతే మనసుకి ఏదో తెలియని ఒక బాధ ఉంటుంది. కానీ ఏం పోదాంలే అనిపిస్తుంది నాకు. కానీ ఆ సాయంత్రానికి అయితే పోయినసారి ఇప్పుడు మూడు ట్రిప్పుల నుంచి వరుసగా వెళ్తున్నాం. అంతకుముందు కూడా బాలకోట స్వామి దగ్గరికి వెళ్ళాం ఎప్పుడో, అంతకుముందుకు రెండు మూడు సార్లు ఎప్పుడు మిస్ అయ్యాం, కానీ దాదాపు నాలుగైదు సార్లు మిస్ అయ్యాం ఒక టైంలో. ఈ టై ఈ మధ్య మటుకు వెళ్తున్నాం. అరుణాచలం పోయి వచ్చాము, తర్వాత పునుగోడు సిద్ధేశ్వరాలయం పోయి వచ్చాము. ఈ సంవత్సరం ఇక్కడికి వెళ్ళాము అనమాట. అంతకుముందు మా కనిగిరి కొండ మీద శివాలయానికి వెళ్ళాము ఒక శివరాత్రికి. ఎప్పుడు శివరాత్రి టైం
శివరాత్రికి కాదా?
స్వామి మాల వేసుకున్నప్పుడు మనం ఆ, కార్తీక మాసంలో.
అయ్యప్ప స్వామి మాలేసుకున్నప్పుడు కార్తీక మాసంలో.
ఉమ్.
ఇంకా కింద చూడండి అంతా రెడీ చేశారు. కిందంతా ఇదంతా తిరణాల ఏర్పాటు చేశారు. ఇక్కడికే డీజే సౌండ్లతో బాగా మోత మోగుతుంది. ఇది ఇందాక పైనుంచి మెట్లు దారి చూచాను కదా, అది ఇక్కడ ఇటు నుంచి ఎక్కుతారన్నమాట. మెట్లు చూడండి ఎంత బాగా అలంకరణ చేశారో. ఇది మెట్ల దారి. ఇంకా పక్కనే బ్రహ్మంగారి గుడి ఉందండి. అసలు నాకు బ్రహ్మంగారి గుడి అని తెలియదు, అక్కడ ఉన్న సంగతి కూడా. నేను ఎప్పుడు కొండ మీద పోతున్నాను వస్తున్నాను కానీ కింద బ్రహ్మంగారి గుడి ఉన్న సంగతి నాకు తెలియదు. కింద దేవస్థానాలు అవతల కాశీనాయన గుడి ఉంది. ఇది బ్రహ్మంగారి గుడి. ఈ బ్రహ్మంగారి గుడికి అనుకోకుండా ఈ బ్రహ్మంగారిని దర్శించుకోవడమే జరిగింది. ఇక్కడికి వచ్చి స్వామివారికి నమస్కారం చేసుకొని అదే ఆ చిన్న గోత్రనామాలు చెప్పి చెప్పించుకొని పంతులు గారి చేత ఒక ప్రదర్శన చేసి కాసేపు అక్కడ ఉండి వీడియో తీసుకొని రావడమే జరిగింది. నందనమార్ల కొండ మీద కాదు, నందనమార్ల కొండ కింద కూడా దేవస్థానాలు ఉన్నాయి. కాశీనాయన గుడి ఉంది, బ్రహ్మంగారి గుడి ఉంది. ఇంకా తర్వాత మళ్ళీ అది బౌద్ధ ఏదో ఉంది, బోధి అది పిరమిడ్ పిరమిడ్ ఏదో ఉంది ఆ పక్కన.
పిరమిడు.
కొండ మీద చూస్తే కిందంతా లైటింగ్ వేసి బాగా అలంకారంగా ఉంది.
అది మనం
కిందంతా బాగా చేశారు. నేషనల్ హైవే పక్కన కొండ పక్కనే కొండ పక్క కొండ ఉంది కాబట్టి ఆ కొండ మీద దేవుడు ఈ శివాలయం కట్టడం, కొండ కింద ప్రాంతంలో కూడా దేవస్థానాలు కట్టడం, బాగా ఈ ప్రదేశం అంతా కూడా బాగా ఆధ్యాత్మిక కేంద్రాలుగా అదే అభివృద్ధి చేశారు. ఆ మెయిన్ రోడ్డు పక్కనే ఆంజనేయ స్వామి పెద్ద విగ్రహం ఒకటి ఉంటుంది. అక్కడ ఆంజనేయ స్వామికి నమస్కరించుకొని ఇక్కడికి వచ్చి బ్రహ్మంగారి స్వామికి దండం పెట్టుకొని అక్కడ దేవుడికి ఆశీస్సులు తీసుకొని మేమైతే బయటకు వచ్చాము. అయితే వీడియో గుళ్ళో తీయకూడదు, కానీ ఎందుకు తీసామంటే చూపించాలి కదా మీకు కూడా, అందుకని తీయాల్సి వచ్చింది. మనం యూట్యూబ్ యూట్యూబర్లం కాబట్టి క్లిప్పు శివాలయంలో అయితే తీయలేదు మేము.
ఎక్కడ తీయలా, కొంచెమే తీసింది. ఆ.
ఇక్కడైతే ఇంకా ప్రోగ్రామ్స్కి అన్నీ సెట్టింగ్ చేశారు. భోజనాలు అన్నీ ఉండేటట్టుంది ఇక్కడ. చూడండి లైటింగ్ ఎలా వేశారో. తిరణాలంటేనే సందడి, కానీ మేమైతే ఎక్కువసేపు ఉండమండి. ఎందుకంటే మాకు ఈ ఈ గోల అనేది మాకు నచ్చదు పెద్దగా. ఈ డీజే సౌండ్లు ఇవన్నీ మాకు అంతగా ఇంట్రెస్ట్ ఉండదు. ఇంకా వస్తా వస్తా మా ఆవిడ చెరుకో చెరుకు అని కాలేస్తుంది. చెరుకు గడి యాభై రూపాయలంట. ఈ చెరుకు ఆ పక్కన పెదరకట్లోనే పండుతుంది. నందనమారిలకి మూడు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది పెదరకట్ల. అక్కడ చెరుకు తోటలు వేస్తారు, అక్కడే పండుతాయి. వాళ్ళు చెరుకు యాభై రూపాయలు లెక్కన అమ్మారు గడి. పోయిన సంవత్సరం పునుగోలు అయితే నలభై రూపాయలు లెక్కన గడి. ఇంకా చెరుకు గడులు తీసుకొని మేమైతే ఇంటికి బయలుదేరాము. చూసారా, ఇంకా ఇదే నందనమారెళ్ళ ఊరు, అవతల దేవస్థానం. ఇంటికి వచ్చే మార్గంలో ట్రాఫిక్ అయితే ఎక్కువగా ఉంది. ఇది ఎన్హెచ్ ఐదు వందల అరవై ఐదు జాతీయ రహదారి అండి. ఈ రోడ్డు వేసిన తర్వాత మా పట్టణం రూపురేఖలే మారిపోయినాయి. ఇంకా రేపు green field highway, express highway వస్తుంది, రైల్వే, ఇన్ని వచ్చేసరికి మాకు ఉండే వాళ్ళకి మటుకు దడేస్తుంది. ఎందుకంటే అన్ని రేట్లు పెరిగిపోతున్నాయి. ఎక్కడ రూమ్ తీసుకుని ఏం పెట్టుకోవాలో కూడా రెంట్లు ఎక్కువైపోయినాయి. మనమేమో సొంత ఇల్లు నమ్మేసుకున్నాం. అదొక పెద్ద బాధగా ఉంటుంది అనమాట. ఇంక ఎన్ని సంవత్సరాలు బాధపడతాంలే, అందుకనే దేవుడి దగ్గర నమస్కరించుకొని వచ్చేసాము. ఇంకా వస్తా వస్తా ఇంటికాడ ఇంకా ఊర్లో అయితే హోటల్ లేవు. ఇంకా అక్కడ టిఫిన్ కట్టించుకొని వస్తా వస్తా రెండు చపాతీ, ఒక ప్లేట్ పూరి, రెండు పూరి, ఒక ఆరు ఇడ్లీ కట్టించుకొని ఇంటికైతే వచ్చాము. వస్తా వస్తా పాల ప్యాకెట్ అయితే తీసుకొని వచ్చాము. ఇది ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.